హలో అండి, కొర్రమట్టల చేపల పులుసు అద్దరిపోయింది అంతే. దుబాయ్లో ఇప్పటివరకు చాలా రకాల చేపలు చూశాను, కానీ కొర్రమట్టలు దొరుకుతాయని తెలియదు ఇప్పటివరకు. ఫస్ట్ టైం మా హస్బెండ్ ఇవి తీసుకొచ్చారు.
ఏ చేపలైనా ఇలా చేశారంటే చాలా బాగుంటుంది టేస్ట్.
దీనికోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, రెండు లవంగాలు, రెండు యాలకులు, ఏడెనిమిది మిరియాలు వేసి వేయించుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు ఉల్లిపాయలను కూడా వేయించుకొని టూ మినిట్స్
దాంట్లోనే నాలుగు పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
తీసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక టమాటాను కూడా కట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పైన గిన్నె పెట్టేసి ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని దాన్ని కలుపుకోవాలి. కొంచెం పసుపు వేసి తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని కలుపుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలపాలి. తర్వాత టమాటో పేస్ట్ కూడా వేసి మళ్ళీ కలుపుకొని అదంతా వేగాక ఉప్పు కారం వేసి కలుపుకొని ఇప్పుడు నానబెట్టిన చింతపండుని రసం తీసి వేసి కలుపుకొని మరగనిచ్చుకోవాలి. బాగా మరిగిన తర్వాత కడిగి పెట్టిన వన్ కేజీ చేపలను వేసి ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. దాంట్లో ముందుగా పొడి చేసుకున్న జీలకర్ర మెంతుల్ని పొడి వేసేసి రెండు నిమిషాలు ఉంచేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని దించేసుకోవాలి. అంతే, రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ముక్కకి పట్టే కొద్దీ దాని టేస్ట్ పెరుగుతూ వస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.